నమస్తే, welcome back to our channel. ఎన్నో పోషక వాల్యూస్ ఉన్న రాజ్మాను టేస్టీగా ఏ విధంగా వండుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రాజ్మా చ హెల్త్కి అయితే చాలా మంచిదండి. సింపుల్గా టేస్టీగా ఏ విధంగా వండుకోవాలో ఇప్పుడు చూద్దాం. రాజ్మా వండుకోవడానికి నేనైతే రాజ్మాను ఇలా నానబెట్టుకున్నాను. రాజ్మా మినిమం ఒక ఎనిమిది గంటలైతే నానాలండి. ఇలా నానబెట్టుకున్న రాజ్మాను మనం ఒక కడిగి ఒక కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. ఇందులోకి రెండు గ్లాసుల వాటర్ వేసాను. నానబెట్టుకున్న రాజ్మాను కడిగి కుక్కర్లో వేసి రెండు గ్లాసుల వాటర్ వేసుకొని ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, నాలుగు ఇలాచీలు, బిర్యానీ ఆకు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ మీరు కాశ్మీర్ కారం వాడుకుంటే ఇంకా మంచిది. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని ఇంకా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఫోర్ విజిల్స్ అనే దానికంటే కూడా ఇలా మనం మెత్తగా ఉడికించుకోవాలండి రాజ్మాను. ఇలా ఉడికిన రాజ్మాను పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత రెండు పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇవి ఖచ్చితంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకే మనం వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉడి వేపుకోవాలి. ఇలా మంచిగా కలుపుతూ వేపుకోవాలి. ఇంకా రాజ్మా మనం మార్నింగ్ వండుకోవాలంటే నైట్ నానబెట్టుకోవాలండి. నైట్ వండుకోవాలంటే మార్నింగే నానబెట్టుకోవాలి. ఖచ్చితంగా ఎనిమిది గంటలైతే రాజ్మా నానాలి. ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగుతుంటే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడు పసుపు వేసి ఒకసారి బాగా కలపాలి. ఇలా మంచిగా కలుపుతూ వేపుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి మంచిగా వేగుతున్నాయి కదా. ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి మంచిగా వేగాక ఇప్పుడు ఇందులోకి టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ ఉప్పు, half tablespoon garam masala, half tablespoon జీలకర్ర పొడి, వేయించిన వేయించిన జీలకర్ర పొడి అండి, గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలపాలండి. ఇవన్నీ మసాలాలు వేసుకొని ఒకసారి మంచిగా కలపాలి. ఇలా మంచిగా కలిపి లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. నూనెంతా పైకి తేలేంత వరకు అయితే మనం ఉడికించుకోవాలండి.
చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా మళ్ళీ మంచిగా ఒకసారి కలపాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టమాటాలను మిక్సీ పట్టి వేసుకోవాలి. రెండు పెద్ద టమాటాలను ఇలా మిక్సీ పట్టి వేసుకున్నాను. టమాటాను మిక్సీ పట్టి వేసుకొని ఒకసారి బాగా కలపాలి. ఇలా కలిపి మూత పెట్టకుండానే ఉడికించుకోండి. ఇలా మూత పెట్టి ఉడికి ఉడుకుతున్నప్పుడు మధ్యలో మధ్యలో ఇలా కలపండి. ఆయిల్ అంతా పైకి రావాలండి. ఇలా పైకి వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికాదు కదా. ఇప్పుడు ఇందాక మనం ఉడికించుకున్న రాజ్మాను వాటర్తో సహా ఇందులో వేసుకేసుకోవాలి. వాటర్తో సహా వేసి ఒకసారి బాగా కలపాలి. ఇలా మంచిగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుతూ మనం ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. Tasty tasty rajma curry ready అయిపోయింది. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి కలిపి ఒక హాఫ్ కట్ట కొత్తిమీర తీసుకొని వేసుకోండి. అంతేనండి, నెయ్యి కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. ఇంతేనండి రాజ్మా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. రైస్లో కానీ చపాతీలో కానీ రోటీలో కానీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ రోజుకైతే రెసిపీ ఇంతేనండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Please మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.